Dharmasandehalu. ఇంట్లో అటకలు ఏ వైపు వేసుకోవాలి? ఇది యాక్చువల్లీ ఈ మధ్యకాలంలో అటకలతో ఇల్లు కట్టడం అనేది తగ్గిపోయింది. ఎందుకంటే బిల్డింగ్ హైట్లు తక్కువ పెడుతున్నారు కాబట్టి. పూర్వం కంపల్సరిగా అటక అనేది పెట్టేవాళ్ళు. కారణం ఏంటంటే రోజువారీ వాడకం లేని వస్తువులు అటక మీద దాచుకోవడం అనేది ఉండేది. ఈ కొత్త ఇళ్లల్లో చాలా తక్కువగా వంటింట్లో మాత్రమే వేస్తున్నారు. పూర్వం అండి ఈ అటకలు వేసే సందర్భంలో ఇంటి మొత్తానికి నైరుతి గదిలో వేయడం అనేది ఒక కంపల్సరిగా ఉండేది. ఆ తర్వాత మిగతా దిశల్లో వేసుకునేవాళ్ళు. ఇక్కడ ఇంటి మొత్తానికి తూర్పు గోడ, ఇంటి మొత్తానికి ఉత్తరం గోడ, ఆ రెండింటికి ఆనిస్తూ అటక వేయొద్దు అనేది ఒక మాట ఉంది. అంటే ఆ ఉత్తరం గోడని తూర్పు గోడకి అటకలు వేయొద్దని, ఇది ఇంటి మొత్తానికి, ప్రతి గదికి కాదు, ఇంటి మొత్తం ప్లింత్ ఏరియా ఏదో లివింగ్ ఏరియా తీసుకుంటున్నాం, ఆ లివింగ్ లివింగ్ ఏరియాలో. కానీ ఇప్పుడు అది ఆ తూర్పు బరువు అనే పేరుతో కాలక్రమంలో చాలా మార్పు వచ్చింది. సహజంగా ఇంకా వంటింట్లో దక్షిణ పక్కన పడమర పక్కన అటక వేసుకోవడం అనేది అవసరం కొద్దీ ఇప్పుడు చేస్తున్నారు. అయితే మరి ఈ అటకలు అనేవి యాక్చువల్గా ప్రతి గదిలోనూ కూడా దక్షిణం గోడకి పడమర గోడకి వేసుకోవచ్చు అనేది చెప్తుంటారు. దీని శాస్త్రంలో ఎక్కడ వా రాతలు లేవు. ఇది అవకాశం అవసరం కోసం ఏర్పాటు చేసినటువంటి సందర్భం. అయితే మన వనరులు అంటే మనం వాడుకునేటువంటి అంశాలు ఏవైతే పెరుగుతూ వచ్చినాయో దాంతో దీంట్లో కూడా మార్పు వచ్చింది. ఫ్యాన్ గాలి తిరగాలి, కిందకి రావాలి. తర్వాత ఇప్పుడు కాలక్రమంలో ఇప్పుడు ఏసీ తిరగడం కోసం చెప్పి సీలింగ్ అనే పేరుతో తీసేస్తున్నారు. ఏదో ఒక గదిలో ఒక పక్కగా అటక వేసుకోవడం అలవాటైంది. ఈ గదిలో ఒక పక్కగా అటక వేసుకోవడం అనే ప్రయత్నంలో మిగతా గదుల్లో ఆపేసి కేవలం ఆగ్నేయం మూల వంటింట్లో కనుక అటక వేస్తే సామాను పెట్టుకోవచ్చు అని భావన చేస్తున్నారు. కానీ మరి ఇక్కడెక్కడ డబుల్ హైట్ లేకుండా అక్కడ ఒక చోట ఉండడం కరెక్టేనా అని ఒక సందేహం వస్తూ ఉంటుంది. అందువలన ఎంతో కొంత అటకను నైరుతి గదిలో నైరుతి మూల నిర్మాణం చేసి ఆ తర్వాత ఆగ్నేయంలో వంటగదిలో ఏర్పాటు చేసుకోండి. ఇక అసలు సహజంగా ప్రతి గదిలోనూ కూడా దక్షిణం గోడకి ఆ పడమర గోడకి అటకలు వేసుకోవడానికి ఎటువంటి అభ్యంతరం లేదు, శుభ్రంగా వేసుకోవచ్చు. విడిగా ఒక గది వరకే కనుక మనం అటక వేద్దాం అనుకుంటే కనుక అది వీలైనంత వరకు పడమర దిశలో ఉన్నటువంటి గదుల్లో కానీ నై దక్షిణ దిశలో ఉన్నటువంటి గదుల్లో కానీ వేసుకోండి. దీనికంటే స్పెసిఫిక్గా ఏమీ మనకి ఒక శాస్త్రవాక్యాలు ఏం లేవు. కానీ ఎందుకు ఏర్పాటు చేశారు ఇట్లాగా అంటే దాంట్లో బరువులు పెడతాం కాబట్టి అనే ఉద్దేశంతో ఈ ఆధునికులు చెప్పే మాటతోనే ముడిపెట్టి వాస్తుశాస్త్రాన్ని అటకలకి నిర్మాణం చేయాలి. కానీ ప్రాచీనులు అందరూ కూడా ఇంట్లో ప్రతి గోడకి నాలుగు గోడలు కలిసేలాగా డబుల్గా స్లాబ్ వేసేసి ఆ స్లాబ్ మధ్యలో కంత పెట్టేవాళ్ళు. ఈ మధ్యలో నిలిచిన అన్ని మూలల నుంచి కూడా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే తేలిగ్గా ముసలి వాళ్ళైనా సరే సామాన్ తీసుకోవడం వీలుగా ఉండేటువంటి అంశాన్ని అక్కడ ప్రస్తావించి అటకలు పెట్టేవాళ్ళు. వాటి మూలంగా ఎక్కడ పూర్వీకులు ఎక్కడ ఇబ్బంది పడినటువంటి అంశం ఏం కనపడలా.
కానీ ఆధునికులు బరువు బరువు అనే పేరుతో తూర్పు గోడకి ఉత్తరం గోడకి ఎటువంటి అటాచ్మెంట్స్ ఉండకూడదు నిర్మాణాల్లో అనేటువంటి పేరుతో దాన్ని తగ్గించారంతే. యాక్చువల్గా పూర్వకాలం ఈ అటకల కోసం ప్రత్యేకమైన శాస్త్రవాక్యాన్ని ఎక్కడా వాడలేదనేది మనకి ఎట్లా ప్రత్యక్ష నిదర్శనం అంటే, మనకు మండువా ఇళ్ళు కానీ పెంకుటిళ్ళు కానీ కనబడితే మీరు వెళ్ళి చూడొచ్చు. ఇప్పటికి కూడా గోదావరి జిల్లాలో చాలా ఎక్కువ ఉన్నాయి, తమిళనాడులో ఉన్నాయి, కేరళలో ఉన్నాయి. వాళ్ళు చక్కగా అన్ని వైపులా వేసుకున్నారు, ఎవరు ఇబ్బంది పడలే, తరతరాలుగా ఇళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళకి గోదావరి జిల్లాలో ఉన్నటువంటి పెంకుటిళ్ళు అంటే నేను ట్రైనింగ్ మొత్తం అంతా కూడా గోదావరి జిల్లాలోనే కాబట్టి, పుట్టింది అక్కడే, ట్రైనింగ్ అయింది కూడా అక్కడే కాబట్టి నాకు అక్కడ మొత్తం అంతా అనుబంధం ఎక్కువ. ఆ దాంట్లో ఎక్కువగా చూసి వచ్చాను నేను. చూస్తే ఇప్పటికీ ఆ పెంకుటిళ్ళు ఉన్నాయి, చక్కగా అన్ని దిశలుగా వేశారు వాళ్ళు, ఎవరు ఇబ్బంది పడ్డ వాళ్ళు లేరు. ఈ కొత్త వాళ్ళు మాత్రం ఇట్లా కొత్తగా మొదలెట్టారు. ఇవాళ షాపుల్లో మెజనైర్ అనే పేరుతో కొంతమంది వేస్తూ ఉంటారు, రెండోదేమో మన అటకలు అనే పేరుతోనే సరుకు పెట్టుకొని వేసుకుంటున్నారు, పైన స్టాక్ పెట్టిన కింద డిస్ప్లే అనే పేరుతో. వాళ్ళు ఉత్తర గోడకి ఆనించి వేసుకున్న వాళ్ళందరూ కూడా బాగానే ఉన్నారు స్థిరంగా, యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు షాపులు వాళ్ళందరూ కూడా. ఎక్కడి నుంచి వచ్చి పడిందో కొత్త మాట వచ్చి పడింది, దీనికి అసలు సంబంధం లేదు. కానీ ఈ సంబంధం లేదయా వేసుకో అన్న వాడి జీవితానికి సంబంధించిన విషయం కదా. మనం చెప్పినప్పుడు గురువుగారు చెప్పిన ఉదాహరణలు బాగానే ఉన్నాయి అంటాడు, మనం పక్క తిరంగానే ఏమంటాడంటే ఆయన ఏం పోయింది ఇక్కడ ఏమైనా తేడా వస్తే మనం ఏమైనా ఇబ్బంది పడాల్సింది అంటాడు, వాడు వేసుకోడు. పోనీ వాడికి గౌరవం ఉన్న ఇంట్లో వాళ్ళు వద్దాయా బాబు అంటారు, లేదు వేయమన్నా ఆయన మేస్త్రి కూడా వేయడు, ఎక్కడా వేయలేదండి తూర్పు కూడా కట్టక వేసుకోకూడదు ఉత్తరం కూడా కట్టక వేసుకోకూడదు అంటాడు. కాబట్టి వాళ్ళ మేస్త్రీలు చెప్పిందో ఇళ్లలో వాళ్ళు చెప్పిందో పబ్లిక్లోనో టాక్నో వీటిని అనుష్ఠిస్తూ మనం వెళ్ళాల్సింది చెప్తే అటకలు ఏ దిశలో వేసుకున్నా కానీ ఇబ్బంది లేదనే అంశాన్ని గమనించుకుంటారని చెప్పి సూచిస్తూ స్వస్తి.